Hello అండి. ఈ మధ్య బ్రెయిన్‌కి సంబంధించిన సమస్యలతో చాలామంది బాధపడుతున్నారు కదా! అందులో ఒకటే బ్రెయిన్ ట్యూమర్. ఈ బ్రెయిన్ ట్యూమర్ అనే హెల్త్ ప్రాబ్లమ్ ఉంటుందని చాలామందికి తెలుసు. కానీ అది ఎందుకు, ఎలా వస్తుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, లక్షణాలేంటనేది మాత్రం తెలియదు. అయితే బ్రెయిన్ ట్యూమర్ అనగానే క్యాన్సర్ అని భయపడిపోతుంటారు కానీ అన్ని ట్యూమర్స్ క్యాన్సర్‌లు కావండి. దానిని టెస్ట్ చేసి ఏంటనేది మనకి డాక్టర్ చెప్తారు. ఈరోజు మనం వీడియోలో ఈ బ్రెయిన్ ట్యూమర్ అంటే ఏంటి, లక్షణాలు ఎలా ఉంటాయి, Treatment గురించి వివరంగా తెలుసుకుందాం. అయితే టాపిక్‌లోకి వెళ్లే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చివరి వరకు చూసి ఇన్ఫర్మేటివ్‌గా అనిపిస్తే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఎంకరేజింగ్‌గా ఉంటుంది. సో టాపిక్‌లోకి వెళ్తే బ్రెయిన్ మరియు దాని సమీపంలోని కణాలైన మెదడు నరాలు, పిట్యూటరీ గ్రంథి, పీనియల్ గ్రంథులు అసాధారణంగా పెరిగితే వాటిని బ్రెయిన్ ట్యూమర్స్ అంటారండి. ఇవి బ్రెయిన్ లోపల ఏ భాగంలో అయినా రావచ్చు. అలాగే పిల్లల నుండి ఏజ్డ్ వాళ్ళ వరకు ఎవరికైనా కూడా ఇవి రావచ్చండి. ట్యూమర్ అనేది బ్రెయిన్ లోపల ఏర్పడితే గ్లయోమస్ అంటారు. అలాగే ఒకవేళ ఇది మెదడు పొరలపై ఏర్పడితే వాటిని మెనింజియోమస్ అని అంటారు. వీటి సైజు చిన్న సైజు నుండి పెద్ద వరకు ఎంతైనా ఉండొచ్చండి. ఈ బ్రెయిన్ ట్యూమర్ రావడానికి కారణాల్లో ముఖ్యంగా రేడియేషన్‌కి గురి కావడం, అధిక బరువు, వంశపారంపర్యంగా అంటే గతంలో పేరెంట్స్‌కి ఎవరికైనా ఉంటే వారి పిల్లలకి కూడా రావచ్చండి. అలాగే కొన్ని మెదడుకు వ్యాపించే క్యాన్సర్లైన బ్రెస్ట్, లంగ్స్, పెద్దపేగు క్యాన్సర్ల వలన కూడా బ్రెయిన్ ట్యూమర్స్ రావచ్చు. అలాగే రోగనిరోధక శక్తి బలహీనంగా ఉండడం, ఒక్కోసారి యాక్సిడెంట్స్ అవ్వడం వల్ల తలకి గాయాలైనప్పుడు కూడా మెదడులో కంతులు ఏర్పడొచ్చు. అయితే బ్రెయిన్ ట్యూమర్ వచ్చిన వారిలో కనిపించే లక్షణాలు ఎలా ఉంటాయనేది ఇప్పుడు చూద్దాం. మెయిన్‌గా వీరిలో తలనొప్పి అనేది ఎక్కువగా ఉంటుంది. కాస్త ఒత్తిడి పెరిగినా కూడా విపరీతంగా తలనొప్పి, తల తిరగడం లాంటివి వస్తాయండి. మార్నింగ్, నైట్ టైంలో ఇవి ఇంకా ఎక్కువగా వస్తుంటాయి. అలాగే కొందరిలో తిమ్మిర్లు, వామిటింగ్స్ కూడా అవుతాయి. తలనొప్పి మరియు తిమ్మిర్లు రెండూ ఉంటే కంపల్సరీగా వెంటనే డాక్టర్ని కలవాలండి. అంతేకాకుండా కంటి చూపు మందగించడం, మాట్లాడడంలో ఇబ్బంది, ఒక చెయ్యి లేదా కాలిలో కదలికలు కోల్పోవడం, రోజూ రెగ్యులర్‌గా జరిగే విషయాల్లో గందరగోళానికి గురవడం, శరీర పనితీరుపై నియంత్రణ కోల్పోయి ప్రవర్తనా విధానంలో మార్పు రావడం లాంటి లక్షణాలు ముఖ్యంగా కనిపిస్తాయి. ట్యూమర్స్ సైజు, టైప్, అది వచ్చే ప్లేస్‌ని బట్టి కూడా లక్షణాలు అనేవి డిఫరెంట్‌గా ఉంటాయండి. ఇవి బ్రెయిన్‌లో ఉండే ఫ్లూయిడ్‌ని ఆపేసినప్పుడు మరియు స్వెల్లింగ్ వచ్చినప్పుడు ఈ లక్షణాలు అనేవి బయటపడతాయి. అయితే బ్రెయిన్ ట్యూమర్ రాగానే కంగారుగా టెన్షన్ పడకూడదండి. అన్నీ ప్రమాదకరమైనవి ఉండవు. చాలా సార్లు సర్జరీ, రేడియేషన్ థెరపీలతో వీటిని పూర్తిగా తొలగించేస్తారు.
పేషెంట్‌కి ఫస్ట్ జుట్టును తీసేసి మత్తు ఇచ్చి సర్జరీ స్టార్ట్ చేస్తారు. స్కల్‌ని ఓపెన్ చేసి అక్కడ ఉండే బోన్‌ని స్కల్ నుండి తొలగించి ట్యూమర్‌ని వీలైనంత వరకు మాక్సిమం తీసేస్తారండి. తర్వాత మళ్ళీ తిరిగి ఆ బోన్‌ని పెట్టేసి స్కల్‌ని క్లోజ్ చేస్తారు. కాకపోతే ఇది కొన్నిసార్లు చెప్పినంత ఈజీగా ఉండదండి. బ్రెయిన్‌లోని కాంప్లెక్స్ పార్ట్స్‌లో ట్యూమర్ వస్తే మాత్రం చాలా కష్టమవుతుందని డాక్టర్స్ చెప్తున్నారు. అయితే ఎక్స్‌పీరియన్స్ డాక్టర్‌తో మంచి హాస్పిటల్‌కి వెళ్తే మాత్రం Treatment అనేది కరెక్ట్‌గా ఉంటుంది. బ్రెయిన్ ట్యూమర్ రాకుండా ఉండాలంటే ఫైబర్ ఎక్కువగా ఉండే మంచి ఫుడ్ తీసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, బాడీ తరచుగా రేడియేషన్‌కి, అతినీలలోహిత కిరణాలకి పడకుండా చూసుకోవడం, వెహికల్స్‌పై వెళ్ళినప్పుడు సడెన్‌గా కింద పడినా తలకి దెబ్బ తగలకుండా హెల్మెట్ లాంటివి పెట్టుకోవడం చేయాలండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని అనుకుంటున్నాను. అయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you.